పాకిస్తాన్ సైన్యాధ్యక్షుడు ఫెయిల్డ్ మార్షలే, ఫెయిల్ అయిపోయినోడికి ఫీల్డ్ మార్షల్ ఇచ్చారు చూడండి. అయితే ఈ ఫీల్డ్ మార్షల్ అమెరికాలో పర్యటిస్తున్నాడు కదా, అక్కడ పాకిస్తాన్ ప్రజల్ని ఉద్దేశించి చాలా వ్యాఖ్యలు చేశాడు. భారతదేశం మా ఔన్నత్యాన్ని దెబ్బతీస్తే గనక సగం ప్రపంచాన్ని అణ్వాయుధాలతో నాశనం చేస్తాము, అలాగే ఒకవేళ సింధు జలాలపై డ్యాములు కడితే 10 బాంబులు వేసి నాశనం చేస్తాను అన్నటువంటి ఈ మూర్ఖుడు మరొక విషయాన్ని కూడా పాకిస్తాన్తో పోల్చబోయి పాకిస్తాన్ని ఒక ఎందుకు పనికిరాని దేశంగా పోల్చేశాడు. అంటే భారతదేశాన్ని ఏదో చేద్దాం అనుకొని పాకిస్తాన్నే ఒక వింత పోలికతో పోల్చాడు. అదేంటంటే పాకిస్తాన్ అంట డంపింగ్ లారీ లాంటిదంట, అలాగే భారత్ ఏమొచ్చేసి మెర్సిడెస్ బెంజ్ లాంటిదంట. ఆ పోలిక చూడండి, భారతదేశం Mercedes Benz, Pakistan dump lorry. రెండు రోడ్డు మీద ప్రయాణిస్తున్నప్పుడు లారీ వచ్చి కారుని ఢీకొంటే ఎవరికి నష్టం అంటూ ఇలా పోలిక ఒకటి పోల్చాడు. దాంతో అక్కడ ఉన్నవారు ఒక 2 నిమిషాలు దెబ్బకి మౌనం వహించేశారు. అసలు వీడు ఎవరిని మెర్సిడెస్ బెంజ్తో పోలుస్తున్నాడు, ఎవరిని డంపింగ్ లారీతో పోలుస్తున్నాడు అంటే డంపింగ్ లారీ మెర్సిడెస్ బెంజ్ని గుద్దితే కారు నుజ్జు నుజ్జు అయిపోద్ది అనేది వాడి పోలిక. కానీ ఇక్కడ ఏంటి, పాకిస్తాన్ అనేది ఒక డంపింగ్ లారీ, అంటే ఒక డంపు లాంటిది, ఒక చెత్త పేరుకునేటటువంటి దేశం. భారత్ అనేది మెర్సిడెస్ బెంజ్ లాంటిది, ఒక బ్రాండ్ కలిగినటువంటి దేశం అన్న విధంగా పోలిస్తే ఇప్పుడేమొచ్చేసి అందరూ ట్రోల్ చేస్తున్నారు దాన్ని. పాకిస్తాన్ వాళ్ళు కూడా నీకు ఒక దేశాన్ని కూడా పోల్చడం రాదా అంటూ పాకిస్తాన్ ప్రజలు కూడా ఇప్పుడు వాడిని ట్రోల్ చేస్తున్నారు. అయితే మరికొంతమంది నెటిజన్లు ఏమంటున్నారంటే భారత్ మెర్సిడెస్ అలాగే పాకిస్తాన్ డంపింగ్ లారీ అన్నది మాత్రమే నిజం, మిగతాదంతా ఉత్తి కథే, పాకిస్తాన్కి అంత సీను లేదు, మిగతాదంతా కూడా కేవలం ఉత్తుత్తి కథే అంటూ చాలామంది నెటిజన్లు అయితే పాకిస్తాన్ని అలాగే ఈ ఆసిఫ్ మునీర్ని అయితే ఏకిపారేస్తున్నారు.